కుంకుమ చర్చితాయై
ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఈ ఆలయ ప్రాంగణం నిత్యం భక్తుల ఆధ్యాత్మిక భావనలతో పునీతమవుతుంది.
చితారజః పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయ
గర్భాలయం, అంతరాలయం, ముఖమంటపం కలిగి ఉన్న శిఖరేశ్వరాలయం తూర్పుముఖంగా ఉన్న రాతి కట్టడం. కొండగుహను పోలిన ఈ ఆలయంలోని స్వామి వీరశంకరునిగా పూజలందుకుంటూ భక్తుల కోరికలు తీరుస్తున్నాడు. ప్రధానాలయానికి పైభాగంలో ఒక రోలు, దానిలో పొత్రం, దానిపై నందిని అమర్చారు.
ఝణత్ఫణత్కంకణనూపురాయై పాదాబ్జరాజ
భక్తులు ఆలయం పైభాగానికి వెళ్లి అక్కడున్న రోటిలో నువ్వులు పోసి పొత్రాన్ని గిరగిరా తిప్పి దానిపై ఉన్న నంది కొమ్ములపై కుడిచేతి వ్రేళ్లను ఆనించి వ్రేళ్ల సందుల్నించి పడమటి వైపున గల శ్రీశైల ప్రధానాలయాన్ని చూస్తారు.
హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై
ఒకప్పుడు ఈ రోటి కింది భాగంలో రంధ్రముండేదని, భక్తులు నువ్వులు పోసి తిప్పినప్పుడు అవి నలిగి కింద ఉన్న వీరశంకర లింగంపై నూనెగా మారి పడుతుండేదని చెప్తారు.